మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి రామారావు గారు మేము కలిసి వస్తాం ప్రభుత్వానికి సహకరిస్తాం అని పదే పదే చెప్తున్నాడు నేను వారికి ఒకటే సూచన చేస్తున్నా మీరు కలిసి వస్తారా లేదా అనేది అన్నం ఉడికిందా లేదా అనేది ఒక మెత్తుకుని బట్టి చూస్తే తెలుస్తుంది ప్రతిపక్ష నాయకుడు సభలకే రాడు వీళ్ళు కలిసి వస్తారని చెప్తే నమ్మేది ఎవరు అధ్యక్ష నేను అందుకే వారికి సూచన చేస్తున్నా వెనకాల ఉండే అక్కలు ఇక్కడ ఉండి చెప్పి చెప్పి ఇక్కడ ముంచి అక్కడికి తెలియనరు ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో జూబ్లీ బస్ స్టాండ్లో కూర్చోవాల్సి వస్తుంది అధ్యక్ష అందుకే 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 అధ్యక్ష మైనారిటీకి మైనారిటీకి మంత్రి ఇవ్వలేదన్నాడు అన్నాడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఒక్క మహిళకు కూడా మంత్రి పదవి ఇవ్వలేదు అధ్యక్ష ఐదు సంవత్సరాలు ఒక్క మహిళకు కూడా మంత్రి పదవి ఇవ్వకుండా ఈ ప్రభుత్వాన్ని ఆనాడు ప్రభుత్వాన్ని నడిపి ఈ రోజు వచ్చి మైనార్టీలకు ఇవ్వలేదు మైనార్టీలకు ఇవ్వలేదని ముసలిఖన్నీరు గారుస్తారు అధ్యక్ష కాబట్టి దయచేసి అన్ని విషయాలు మాకు తెలుసు సహకరించేది ఉంటే ప్రతిపక్ష నాయకుని వచ్చి సభలో కూర్చోమని చెప్పుంది అధ్యక్ష స్పీకర్ గారు మాట్లాడడానికి ఒక నిమిషం అవకాశం ఇస్తే మాట్లాడతాను అధ్యక్ష గౌరవ్ ఆగండి రన్నింగ్ కామెంట్ ఎందుకు మళ్ళీ మాట్లాడుతున్నాం కదా మీరు ఇంతసేపు చెప్పారు మాట్లాడుతున్నాం కదా ముఖ్యమంత్రి గారు మాట్లాడతారా ముఖ్యమంత్రి గారు చెప్తున్నాం కదా ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఎక్కడికి వెళ్ళి ఏ పార్టీలకు వెళ్ళి ఏ పార్టీలు ఏ పార్టీలు చేరిండ్రు సభ మేడం గారు మీరు చైర్తో మాట్లాడండి చైర్తో మాట్లాడండి ప్లీజ్

అక్కడున్న లేపట్లకి లేపట్లోకి వచ్చి ఎక్కడ పోయిన తప్పకుండా చర్చ పెట్టుకుందాం గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ ఇంటి మీద వాళ్ళ నా ఇంటి మీద వాళ్ళతో కాల్ చేస్తానంటే ఎంతమంది ఉన్నారు అధ్యక్ష ఇప్పుడు అక్కడ ఎందుకు చేర్చుకున్నారు అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు మాట్లాడుతుంటే గుండె మీద చేసుకొని చెప్పాలి అధ్యక్ష ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు నేను అక్కగానే ఆశీర్దించిన ఆ రోజు పార్టీలకు వస్తున్నప్పుడు ఒక అక్కగా ఆశ్వాదించిన బాబు నువ్వు చాలా పెద్దగా ఎదుగుతావు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే రాయి పార్టీలకన్నా ఆహ్వానించిన నేను ఈ రోజు మరి నన్నెందుకు కక్ష తీర్చుకుంటున్నాడు నాకు అర్థమవుతలేదు ప్రతిసారి ప్రతి అసెంబ్లీలో ఒక నిమిషం ఆగండి ఒక నిమిషం ఆగండి చెప్పండి ఒక ఆలంబిన బాధ అవుతుంటే విన స్థితిలో లేరా విన స్థితిలో టార్గెట్ చేసిండు మాట్లాడి చెప్పండి అధ్యక్ష ముందు కంట్రోల్ పెట్టండి అధ్యక్ష అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు కేటీఆర్ గారిని నీ వెనక కూర్చు నక్కలను నమ్ముకోవద్దు మోసం చేస్తున్నాను ఏం మోసం చేసిన అధ్యక్ష ఏం ముంచిన అధ్యక్ష ఈయనను ముంచిన అధ్యక్ష ఈయన బతినిలాడి పార్టీలోకి రాతమ్ముడు అని చెప్పి నువ్వు వస్తే భవిష్యత్తులో ఈ పార్టీకి నువ్వు కిరణం అవుతావని చెప్పి పార్టీలకు ఆహ్వానించినా లేదా గుండె మీద చేసుకొని చెప్పమనండి అధ్యక్ష ఎందుకు టార్గెట్ చేస్తున్నావు ఏం మోసం చేసాం ఏ మోసం చేసాం ఇప్పుడు కాదు అధ్యక్ష ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా నా కాన్ఫిడెన్స్ అట్లే కానీ అధ్యక్ష సభ దాకా పొద్దున ఒక మాట మాట్లాడుతుంది ఏం మాట్లాడినా పొద్దున ఒక మాట రాత్రి ఒక మాట ఎవరిని ఒక్కసారి ఆలోచించండి మంత్రి ముఖ్యమంత్రి గారు ఎందుకు అవమానిస్తున్నావు ఎందుకు కక్ష ప్రతిసారి టార్గెట్ చేస్తున్నావు ఈరోజు ఏం మోసం చేసినాం మేము ఆడబిడ్డలాం విత్డ్రా చేసుకోవాలి అధ్యక్ష కూర్చోండి అమ్మా కూర్చోండి స్పీకర్ సార్ మాట్లాడండి ప్రజా ప్రజా జీవితంలో ఉన్నప్పుడు వ్యక్తిగత సంభాషణ ఉంటుంది ప్రజా జీవితంలో చర్చ ఉంటుంది సభితక్క ఈరోజు నేను నిన్ను కాంగ్రెస్ పార్టీలకు రమ్మన్నా పెద్ద లీడర్ అవుతావు అని చెప్పిన పార్టీకి నీకు భవిష్యత్తు ఉంటుందని చెప్పినా అని చెప్పింది అది వాస్తవం కానీ ఇంకొక విషయం ఇది మా ఇద్దరి మధ్యలో వ్యక్తిగతంగా జరిగింది వ్యక్తిగతంగా జరిగిన చర్చని ఈరోజు సభితక్క సభలో పెట్టింది కాబట్టి దీని కొనసాగింపుగా జరిగిన కొన్ని చర్చలు కూడా నేను సభలోనే చెప్పాలి రెండు వేల వారి మాట విశ్వసించి సొంత అక్కగానే భావించి కుటుంబ సంబంధాల నేపథ్యంలో ఇతర రాజకీయ పరిణామాల నేపథ్యంలో నేను కాంగ్రెస్ పార్టీలో ఆనాడు తెలుగుదేశం పార్టీ సార్ సబన్ నార్డర్లు పెట్టాను సార్ వాళ్ళు కూర్చోబెట్టండి సార్ వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు వేస్తారు వాళ్ళు వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు వేస్తారు వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు వేస్తారు సార్ కూర్చోమను కూర్చోమను కూర్చోబెట్టిరాధ్యక్ష కూర్చోబెట్టు గారు కూర్చోండి కూర్చోబెట్టి అధ్యక్ష కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ మీరు కూర్చోండి మీరు గౌరవ సభ్యులు మీరు మాట్లాడుతు రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికల్లో కూర్చోండి కూర్చోండి నేను కొడంగల్ శాసనసభలో ఓడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ నన్ను పార్లమెంట్ పోటీ చేయమని అన్నప్పుడు ఇదే సభ్య ఇంటికెళ్ళి ఇదే సభ్యత నన్ను పిలిచి నువ్వు మల్కాజ్గిరి పార్లమెంట్ లో పోటీ చేయి ఎన్నికల్లో నీకు అండగా నిలబడతా అని నాకు మాట ఇచ్చి పార్టీ నన్ను ఎంపీగా డిక్లేర్ చేసిన మరుక్షణ టిఆర్ఎస్ తో మాట్లాడుకుని పోయి టీఆర్ఎస్ లో చేరింది అధ్యక్ష తమ్ముడిని నన్ను పిలిచి మల్కాజ్ గిరి పార్లమెంట్ లో ఎన్నికల్లో పోటీ చేయమని నన్ను ప్రోత్సహించి పార్టీ నన్ను ఎన్నికల్లో అభ్యర్థిగా నిర్ణయించిన తర్వాత కేసీఆర్ మా మాటలకు అధికారం కోసం కాంగ్రెస్ ను వదిలి టిఆర్ఎస్ పార్టీలో చేరి మంత్రి పదవి పొంది తమ్ముడిని మోసం చేసింది కాబట్టి ఈ రోజు నమ్మొద్దు అని కేసీఆర్ కి చెప్పిన అధ్యక్ష ఇది నిజమా కాదా సభితక్క గుండె మీద చేసుకొని చెప్పమని నన్ను మల్కాజ్గిరిలో పోటీ చేయి కాంగ్రెస్ నుంచి నీ ఎన్నికల్లో నేను గెలిపించే బాధ్యత తీసుకుంటా నాకు చెప్పి నేను ఎన్నికల్లో నిలబడాలని డిక్లేర్ అయిన తర్వాత కాంగ్రెస్ ను వదిలేసి టీఆర్ఎస్ లో చేరి మంత్రి పదవి పొంది ఈ రోజు వచ్చి మాకు నీతులు చెప్తే మేమేమన్నా అమాయకులు మా అధ్యక్ష కాబట్టి ఇవన్నీ చర్చలు ఈ రోజు నేను ఏ మాత్రం కూడా వాళ్ళ పేరు తీసుకోలే పేరు తీసుకోకపోయినా మీరు వారికి అవకాశం ఇచ్చింది మీరు అవకాశం ఇచ్చినందుకు నేను అభ్యంతరం చెప్పలేదు ఇంకేమైనా చర్చ ఉంటే ఇప్పుడు కొత్త గవర్నర్ గారు వస్తున్నాడు ఎయిర్పోర్ట్కి వెళ్తున్న గవర్నర్ గారిని రిసీవ్ చేసుకోవడానికి మళ్ళీ వెనక్కి వచ్చి అన్ని వివరాలు నేను అన్నిటికీ సమాధానం చెప్తా మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు అప్పటి వరకు సభ నడుపుతారు కొత్త గవర్నర్ గారిని రిసీవ్ చేసుకొని రాజ్భవన్ లిస్ట్ పెట్టి మళ్ళా సభలకు వస్తే అధ్యక్ష అందరికి కలిపి సమాధానం చెప్తా అధ్యక్ష మీ బంగారం లో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడును కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ